వాక్యం విన్న మనందరం కూడా ప్రభు కోసమై మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. పొలంలో పడిన పంట ఒక రోజున ఎలా కోతకొచ్చిందో, కోతకొచ్చిన రోజున పొట్టుని ఎలా వేరు చేస్తారో, గింజల్ని వేరు చేసి వాటిని కొట్లో ఎలా వేసుకుంటారో, అలాగనే ఈ లోకానికి కూడా ఒక రోజుని దేవుడు నియమించాడు. దేవుడు నియమించాడు. మనం ఎంతకాలం జీవిస్తామో, ఎంతకాలం మన ఆయుష్ ఉండిద్దో మనకు తెలియదు. కానీ ప్రభు భయముతో వాక్యాన్ని అర్థం చేసుకుంటూ అద్దంలో మన ముఖం చూసుకొని సరి చేసుకున్నట్లుగా దేవుని వాక్యపు వెలుగులో ప్రతిదినం నా జీవితాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏదో వెళ్ళేం వచ్చేం కాదండి ప్రార్థనకి. గుంపులు గుంపులుగా వెళ్తున్నారు ప్రార్థనకి. నేను వెళ్ళొద్దని కాదంటుంది, వెళ్ళి ఉపయోగం ఏంటి అని అడుగుతాను. ఇంటికెళ్ళి యథావిధిగానే జీవిస్తున్నావు కదా, ఇంటికెళ్ళి యథావిధిగానే జీవిస్తున్నావు కదా, నీ ఆలోచనతో ఉంటున్నావు కదా. ప్రార్థనకి వెళ్ళటం గొప్ప విషయం కాదు, వాక్యం వినటం గొప్ప విషయం కాదు, నాలా వాక్యం చెప్పటం గొప్ప విషయం కాదు. వాక్యం వింటున్న మనం వాక్యానుసారంగా జీవించాలని దేవుని మాటలు తెలియజేస్తున్నాడు. ఫైనల్గా ఒక మాట చదువుదాం చూడండి, యాకోబు పత్రికలోకి వచ్చి చూడండి. యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం చదవండి, 22వ వచనం నుంచి.
మీరు వినువారు మాత్రమై
మీరు వినువారు మాత్రమై ఉండి, అది సంగతి. చూడండి, కొంతమందికి అలవాటు, కొంచెం ఓపిక తెచ్చుకొని మేము సాయంత్రం దాకా ఇలా మైకుతో చెబుతున్నాం అనుకో, మీలో సగం మంది వెళ్ళిపోయిన సగం మంది ఉంటారు. కొంతమందికి వినటం అలవాటు. చెప్పయ్యా, బాగా చెబుతున్నావు, భలే చెబుతున్నావు, బాగా మాట్లాడుతున్నాడు దేవుడు, ఇంకా చెప్పు, ఇంకా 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 చెప్పు. కొంతమందికి వినే అలవాటు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు వినేవారుగా మాత్రమే ఉండబాకండి. ఆలోచన చేయండి. పిల్లలకి స్కూల్లో పాఠాలు చెప్తారు, ఇంటికి హోంవర్క్ ఇస్తారు. ఇస్తారా ఎవరా? ఎందుకండి? వాళ్ళ మనసులో అది ముద్ర పడాలి. హల్లెలూయా. అది వాళ్ళ మనసులో పడాలి. అది వారి మనసులో పడినప్పుడు సడన్గా రేపు ఎగ్జామ్ అనగానే వాళ్ళు టక్కన నిద్రపోత లేచి కూడా బ్రష్ చేస్తారు, రాసేస్తాడు ఎగ్జామ్. హల్లెలూయా. ఎందుకంటే హోంవర్క్ చేసాడు. వెళ్ళి దేవుని వాక్యం కూడా అదేనండి. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం, చదవండి ఆ మాట, వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండండి. అది దేవుడు చెప్పేది. నేను వాక్యం బోధిస్తూ ఉండటం కాదు, వాక్యం బోధిస్తున్న నేను వాక్యాన్ని పాటించాలి.
మీరు వాక్యం వింటూ ఉంటాం కాదు, వాక్యాన్ని వింటున్న మీరు వాక్యాన్ని పాటించాలి. ఉదాహరణకి అబద్ధం ఆడొద్దని దేవుడు ఈరోజు మాట్లాడాడు. ఒకవేళ ఇప్పటి వరకు నీకు అబద్ధం ఆడే అలవాటు ఉంది, ఏం చేయాలా? సహజంగా ఏం చేయాలి? ఒకసారిగా నువ్వు మానలేవు కనుక మెల్లిమెల్లిగా ఏం చేయాలి? దాన్ని మానుకోవటానికి ప్రయత్నం చేయాలి. అది పాటించడం. ఆయన అంతే చెబుతాడులే, అబద్ధం ఆడకుండా ఎట్ట బతుకుతాడు లోకంలో అని ఈరోజు ఒక 10 అబద్ధాలు ఆడేవనుకో, అక్కడ రాసేస్తాడు నీ లిస్ట్ మొత్తం. విచిత్రం, కొంతమందికి విన్న వాక్యానికి వ్యతిరేకంగా బ్రతకడం ఇష్టం. వింటారు వాక్యం, వ్యతిరేకంగా మాట్లాడతారు. వింటారు వాక్యం, వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు. వింటారు వాక్యం, అట్లా ఎలా సాధ్యమైందిలే అంటారు. మరి దేవుడు చెప్తుంది ఏంటి? దేవునికి అసాధ్యమైనది లేదు. విన్నటువంటి ఆ మాటలు ఏమైతే ఉన్నాయో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాక్యపు వెలుగులో నాతో, నీతో, మనతో, అందరితో మాట్లాడినటువంటి ఆ మాటలను మనం పాటించాలి, ప్రకటించాలి. అదే సాక్ష్యం. దేవుడి మాటల్ని మన హృదయంలో ముద్రించునుగాక. ఆమేన్.